అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. నేపాల్ వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ జరిగిన పరిస్థితుల నేపథ్యంలో బిక్కు బిక్కుమంటూ ఉన్న వారికి ఒక్కసారిగా ప్రభుత్వం నుంచి nara lokesh నుంచి ఫోన్ రాగానే ఒక్కసారిగా వీరికి కొండంత ధైర్యం వచ్చింది. అయితే అక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో వీరింత త్వరగా వస్తారని అనుకున్నారా లేదా అక్కడున్న అనుభవాలు వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం విజయనగర వాసులు మన దగ్గర ఉన్నారు. సో ఈరోజు ఎయిర్పోర్ట్కి అయితే వీరందరినీ ఒక స్పెషల్ ఫ్లైట్ కాఠ్మండు నుంచి స్పెషల్ ఫ్లైట్ ద్వారా వీళ్ళందరినీ కూడా విశాఖ ఎయిర్పోర్ట్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొంతమంది విజయనగర ప్రాంత వాసులు ఉన్నారు. వారిని వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాజులు అంటే విజయనగరం.
గాజులరేగ విజయనగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లా.
సో నేపాల్ వెళ్ళారు, అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి మనం?
చాలా దారుణంగా ఉంది సారు, చాలా దారుణంగా ఉంది. ఏంటంటే వాళ్ళంతా కూడా ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. గన్నులు పట్టుకొని తిరుగుతున్నారు, బైకుల మీద ఫాస్ట్గా వెళ్ళడం, కర్రలు రాడ్లతో కొట్టడము, ఆ పని మీద ఉండి గాజు సీసాలన్నీ రోడ్డు బ్లాక్లు అయిపోయినట్లుగా మొత్తం టోటల్ గాజు పెంకులతోనే నింపేశారు రోడ్లన్నీ కూడా. చాలా దారుణం. మనము కొత్త వ్యక్తులం కదా, మనం వెళ్ళినా కొట్టేస్తారన్నమాట, అంత దారుణంగా ఉంది. మేము పశుపతినాథ్ దర్శనం చేసుకున్న వెంటనే శక్తిపీఠంకి వెళ్ళాము. తర్వాత దాడులు కాల్చుకోవడం స్టార్ట్ అయ్యాయి. చాలా భయభ్రాంతులు చెంది ఇంక అందరూ కూడా పరుగులెత్తమాట, ఎక్కడ తలదాచుకోవాలో కూడా తెలియలేదు. అక్కడ మనకి మరి ఆ కాఠ్మండు వాస్తవ్యులు రా రాయులు రాయలు హోటల్ రాయలని వాళ్ళు మాకు కొంచెం ఆశ్రయం ఇచ్చారు. మరి వెంటనే మరుసటి రోజు ఉదయమే తెల్లవారుజామున లోకేష్ బాబుకి మేము ఇలాగ కాల్ చేసాము. వెంటనే రెస్పాండ్ అయ్యి మా అందరికీ కూడా ఆదుకొని మీకు మీకు ఎప్పుడైనా అవసరం నేను ఉన్నాను, మీరు కంగారు పడకండి, జాగ్రత్తగా ఉండండి, మీకు తినడానికి కూడా మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి మాకు అన్ని ఏర్పాటు చేసి వసతులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈరోజు విమానం మీద మాకు బుక్ చేసి మా అందరి తెలుగు వాళ్ళకి చాటి చెప్పాడు అంటే తండ్రి కానీ తండ్రి తగ్గ తనయుడు నిరూపించుకున్న లోకేష్ బాబు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశంలోనే మచ్చలేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ వారసత్వాన్ని కొని పొనికిపుచ్చుకున్నట్లుగా లోకేష్ బాబు ఇవాళ మాకు ఆంధ్రప్రదేశ్కే అవన్నీ తీసుకొచ్చాడు. ఇవాళ మన ఆంధ్ర ప్రజలు ఇవాళ నేపాల్ ఒక ప్రధాని అక్కడ జరుగుతుంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే సామాన్య విషయం కాదు. ఎంతమంది అధికారులు, ఎంతమంది జిల్లా అధికారులు ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు మాట్లాడి ఇవాళ మా మా ఎమ్మెల్యే గారు అదిరి విజయలక్ష్మి గారు అవనియండి, అక్కడ మంత్రి గారు కొండపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా బేబీ నాయన గారు, వైజాగ్ మినిస్టర్ మన భరత్ గారు, అదేవిధంగా మరి వెల్లంపూడి రామకృష్ణ గారు, ఎంపీ మన ఎంపీ గారు, మా మా విజయనగరం మన ఎంపీ గారు అప్పలనాయుడు గారు, కానీ అందరూ కూడా రామ్మోహన్ నాయుడు గారు కూడా ఎంతో మా కోసం, ఈ మా తెలుగు ప్రజల కోసం మా మా గవర్నమెంట్ గవర్నమెంట్ని దించి మరి వాళ్ళ ఫ్లైట్తో తీసుకొచ్చి సురక్షితంగా మా ఇళ్ళకి.
అంటే ఇంత నిజంగా అక్కడ ఉన్న సంఘటనలు చూసిన తర్వాత
మేము వస్తాం అనుకోలేదు బాబు, మేము వస్తాం అనుకోలేదు.
మేము రాస్తాం అనుకోలేదు, మేము వస్తాం అనుకోలేదు,
ఈ కాట్మా ఏవో జరుగుతున్నాయి, పాల్గాంలోని ఏవో అల్లర్లు జరిగాయి చంపిస్తారు అనుకున్నాం తప్ప ఇలా జరుగుతుంది కళ్ళారు అనుకోలేదు.
రాగలం అనుకోలేదు.
నేను తొంభై నాలుగు నుంచి కూడా మేము తిరుగుతున్న ఏదో నేను యాత్రలు తిరుగుతున్న ఇలాంటి సందర్శన ఎప్పుడు రాలేదు మాకు. కానీ అక్కడైతే షూట్ చేసి చంపేస్తారు సార్ బాబా వాళ్ళందరూ కూడా, అంత విధంగా ఉన్నారు.
బైకుల మీద గన్నలు పట్టుకొని తిరుగుతున్నారు.
గన్లు, కత్తులు కత్తులు కూడా పట్టుకొని తిరుగుతున్నారండి.
బైకుల మీద బయటకు వస్తే కత్తులు ఎంత ఎంత పెద్ద కత్తులు.
తల్లి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ చూసిన తర్వాత మనం వైజాగ్ అసలు వెళ్తాము, మనం విజయనగరం వెళ్తాం
డ్యూటీలు కూడాను.
అదైతే అనుకోలేదండి, నమ్మకం లేదు.
మాకు నమ్మకం లేదండి, మాకు
నమ్మకం లేదు.
ఎలాగ వెళ్ళాలి అనుకున్నాం.
నమ్మకం లేదండి, నమ్మకం లేదు మరి అంతే.
అసలు మన ఇంటికి వెళ్తామని నమ్మకం లేదు. మన ఇంటి చెప్పేశారు ఫోన్లు చేసి.
ఆ, మరి ఫోన్లు అయ్యి కాదు,
కానీ
ఫోన్లు అవ్వలేదు.
ఫోన్లు కూడా అవ్వలేదు కదండి, ఫోన్లు కూడా అవ్వలేదు.
ఫోన్లు అవ్వవు అక్కడ, అవ్వలేదండి. ఫోన్ నెట్లు మొత్తం అన్ని బ్యాన్ చేసి బ్యాన్ చేశారండి.
ఉమ్.
బాబాయ్,
ఉమ్.
కానీ అక్కడి నుంచి మేము వస్తామో రామో అనుకున్నామండి. కానీ లోకేష్ బాబు గారు మంచి ఇనిషియేటివ్ తీసుకొని మా అందరికీ బాగా హెల్ప్ చేశారు. ఇమీడియట్ రెస్పాన్స్ చేసి ఇక్కడ కలెక్టర్ని అందరిని, ఎమ్మెల్యే గారిని అందరినీ రెస్పాన్స్ చేసి బాగా మమ్మల్ని అందరినీ ఆదుకున్నారండి. మేము ఎనభై ఒక్క మంది అండి మా గ్రూపు. ఆ లాడ్జీ అతను మటుకు మాకు బాగా సేవ్ చేశారండి. ఆ లాడ్జీ అతను మటుకు బాగా హెల్ప్ చేసి మా కోఆపరేట్ చేశారు. మీరు అందరూ లోన్ ఉండండి, మీరు ఎన్నాళ్ళున్నా పర్లేదు అని ఆయన భరోసా మాకు ఇచ్చారు.
అంటే అక్కడ మినిస్టర్లని చంపేస్తున్నారు, రాజకీయ నాయకులు అందరినీ చంపేస్తున్నారు.
ఆ మినిస్టర్ అందరినీ చంపేస్తున్నారండి.
వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం చాలా చిన్నవాళ్ళం.
చిన్న
అటువంటి పరిస్థితుల్లో మనం బతికి వైజాగ్, మనం స్వస్థలం విజయనగరం వెళ్తామని అనుకున్నాం
రావడం అంటే అనుకోలేదు మేము, అసలు అనుకోలేదు మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళగలవా లేదని. అన్ని రోడ్స్ అన్ని బ్లాక్ చేస్తారండి. రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ చేసి మంటలు పెట్టేశారండి టైర్లు. ఆ ఢిల్లీ బజార్ అని ఉందండి, మొత్తం లూటీ చేసేసారండి ఢిల్లీ బజారు మొత్తం. మేము నైట్ వెళ్తే ఒక క్లోజ్ చేస్తారు.
ఆ షాపులన్నీ అయితే బద్దలు కొట్టేస్తారు.
సో ఎంత మంచి ఏర్పాట్లు చేసినటువంటి, అంటే ఎంత త్వరగా మిమ్మల్ని
ఎంత త్వరగా లోకేష్ బాబు గారు ఇంత ఇనిషియేటివ్ తీసుకొని మమ్మల్ని అందరినీ మంచి సురక్షితంగా మాకు తీసుకొచ్చారు కనుక ఆయనకి శతకోటి నమస్కారం. ఈ లైఫ్లో ఎవరు మర్చిపోలేమండి. ఆయన ఆయన లైఫ్ లాంగ్ ఉండాలని. జై జై లోకేష్ బాబు, జై జై లోకేష్ బాబు, జై జై చంద్రబాబు నాయుడు, జై జై తెలుగుదేశం, జై జై.
విజయనగరం వస్తామని మేము కల్లో అనుకోలేదు బాబు. ఏటి అంత బీభత్సంగా అంత కూడా అక్కడ కాల్పులు, ఏటి ధర్నాలు చేయడం, లా బయటికే రావడానికే భయ భయం వేసేది. చాలా తిండి ఏవి తినడానికి కూడా దొరికేవి కాదు. ఏటి చాలా దారుణంగా కూడా కాల్పులు జరగడం ఏంటి భయంకరంగా ఇదయింది. మేమైతే విజయనగరం వస్తామని మేము అస్సలు కనుక్కోలే, ఊహించలే. మమ్మల్ని ఇలా కాపాడి తీసుకొచ్చినందుకు లోకేష్ బాబుకి ధన్యవాదాలు, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు, పెద్ద అందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఇక పాప.
మాకైతే మాత్రం మేము బ్రతికొస్తామని మాత్రం అనుకోలేదు బాబు. ఎందుకంటే ఏ క్షణం ఏది జరుగుతుందని కూడా మేము అసలు ఊహించలేకపోయాం.
అంత తీగా
ఎందుకంటే మాకున్న ఇక్కడ అందరూ కూడా సహకరించారు. అక్కడ ఏ విధంగా మేము వెళ్ళాలో అర్థం అవ్వలేదు. రోడ్ల మీద రక్తపాతాలు, షూట్ షూట్ చేసుకోవడాలు.
తరిమిలేసాము, కోవులు కాడ తరిమినట్టు వచ్చాము.
మాకైతే ఇంకా మా పిల్లలు విడిచిపెట్టి మేము వెళ్ళాము. మేము అసలు రాగలము రాలేమని కూడా మేము ఊహించిన పరిస్థితి మేము అయిపోయాం బాబు. ఇవాళ ఇవాళ తెలుగుదేశం అధినేత మా చంద్రబాబుకి, మా లోకేష్ బాబుకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా నుండి నూరేళ్ళు ఉండి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అతను పరిపాలించే విధంగా చేయండి బాబు. ఎందుకంటే ఆయన ఇవాళ దేశాన్ని రాష్ట్రానికి ఆ నాయకుడు ఉండాలి, అవసరం. ఎందుకంటే ఇవాళ ఇవాళ తెలుగు ప్రజల కోసము, ఇవాళ తెలుగు వాళ్ళ కోసం ఎంత ఆరాటం పడే పుట్టాడంటే అతనికి మేము ఎంతో రుణపడి ఉంటాం బాబు.
కొంతమంది నీలం రంగు పార్టీ వాళ్ళు అంటున్నారు, ఏం చేశాడు చంద్రబాబు నాయుడు, ఏం చేయలేదు, కాలేజీలన్నీ రేపొద్దున నా గవర్నమెంట్ వస్తే మొత్తం మొత్తం అన్నీ చంద్రబాబు చేసినవన్నీ కూడా ఆపేస్తాం అంటున్నారు. అలాగే
ఎవడండి ఎవడండి ఆపేసినాడు ఎవడండి? ఇవాళ చంద్రబాబు వచ్చాడు, ఇవాళ ఉద్యోగం చంద్రబాబు వచ్చాడు, పరిశ్రమ వచ్చాడు చంద్రబాబు వచ్చాడు, ఇవాళ రాజధాని వచ్చింది చంద్రబాబు వచ్చాడు, ఇవాళ పిల్లలకు ఉద్యోగాలు భరోసా ఇచ్చాడు. ఈ నీల రంగు అసలు వీళ్ళు ఏడు చేస్తారండి, వీళ్ళు ఏడు చేశారండి రాష్ట్రం కోసము. ఇవాళ చంద్రబాబు ఇవాళ వచ్చాడు, రాష్ట్రంలోని ఎన్ని ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చాడు, ప్రజలను ఎంత ముందు తీసుకెళ్తున్నాడో వాళ్ళు కళ్ళు నెత్తిమీద పెట్టుకొని చూస్తున్నారండి. ఎలా చూస్తున్నారో తెలియటం లేదా? ప్రజలు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏం చేయాలి ప్రతిదీ ప్రజలకు తెలుసు. ప్రజాస్వామ్యంలోని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే హక్కు ఉంది. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు, గత పాలకులు ఏం చేస్తారు, ఈ పాలకులు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా పరిశీలిస్తున్నారు బాబు. తప్పకుండా ప్రజలు బుద్ధి బుద్ధి చెప్పిన వాళ్ళకి బుద్ధి రాదు. ఏదో ఒక విమర్శలు వేస్తూనే ఉంటారు, చేస్తున్న వాళ్ళు ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇంకా చెప్పకూడదు తినే ఇంకా దీంట్లో ఉన్నారు వాళ్ళందరూ కూడాను. ప్రజలు ఇవ్వాలంటున్నారు.
మీరు ఇప్పుడున్న పొజిషన్లో గత ప్రభుత్వం ఉంటే పరిస్థితి.
గత ప్రభుత్వం ఉంటే అక్కడ మేము కూర్చొని మమ్మల్ని శవాలు పశుపతినాథ్ పశుపతినాథ్ ఘాట్లోని ఈరోజు మేము మమ్మల్ని కాల్చే పరిస్థితి ఉంటుంది. మమ్మల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చే నాదులు ఉండదు, దిక్కు ఉండదు.
మేము రా
ఇవాళ ఆడ ఆ ప్రభుత్వం ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నట్లయితే ఇవాళ ఈ తెలుగు ప్రజలు రారు.
అదే మా అక్కడ ఏటయ్యామని కూడా తెలదు ఇక్కడ ఉన్న వాళ్ళకి.
ఇవాళ ఇవాళ మేము శవాలు కూడా పశుపతినాథ్ ఘాట్లోనే ఖాళీ ఇవాళ బూడిదైపోయి ఉండి మా పిల్లలకి తల్లి లేకుండా భార్య లేకుండా అయిపోయే పరిస్థితి వస్తుందని ఇవాళ మేము ఇవాళ తెలియజేస్తున్నాం అందరికీ.